నిర్మల్ డిస్టిక్ ఏరియాలో ఉన్న వారికి శుభవార్త. మీ అందరికీ కూడా ఒక మంచి గుడ్ న్యూస్. నేను ఎంతో కష్టపడి మంచి వివరాలు సేకరించి జాబ్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో ప్రతి ఒక్కరిని కూడా తెలుసుకొని, అలాగే నేను ఇండీడ్ యాప్లో, నౌకరీ గల్ఫ్ యాప్లో వాళ్ళు మనకి ఎట్లా అయితే మెన్షన్ చేస్తారు కదా, ఇప్పుడు వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు వాళ్ళు మెన్షన్ చేస్తారు నాకు ఇంతమంది కావాలని చెప్పేసి. సో నేను అప్లై చేయడానికి వెళ్ళినప్పుడు మళ్ళీ వాళ్ళ డీటెయిల్స్ మొత్తం చెక్ చేసి మొత్తం ఆహా వీళ్ళకి ఇంతమంది కావాలన్నా అని వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది. వాళ్ళ ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి సార్ మీకు ఎంతమంది కావాలి, ఎవరెవరు కావాలి అని చెప్పేసి అన్ని డీటెయిల్స్ తెలుసుకొని ప్రతి ఒక్క రిక్వైర్మెంట్కి నేను సొల్యూషన్ వెతికి నేను ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చిన. సో అంటే చదువుకున్న వాళ్ళకి ఇవన్నీ తెలుసు, ఎట్లా పోవాలి, జాబ్స్ ఎట్లా ఉంటాయని చెప్పేసి. పాపం చదువు లేని వాళ్ళకి కూడా మనం హెల్ప్ చేయాలి కదా. సో అట్లాంటి వారి కోసమే నేను ముందుకు వచ్చేసిన, ముందుకు అడిగేసిన. సో ఇప్పుడు లేట్ చేయొద్దు, మనం ఎక్కువ మాట్లాడితే మళ్ళీ బోరింగ్ ఉంటుంది. నిర్మల్ డిస్టిక్లో సురక్ష మల్టీ హాస్పిటల్లో జాబ్స్ ఉన్నాయి. సురక్ష మల్టీ హాస్పిటల్ బుధవార్పేట్లో ఏరియా, బుధవార్పేట్ ఏరియా అని చెప్పేసి ఉంది. నర్సింగ్ జాబ్స్ ముగ్గురు కావాలి, ఫ్రంట్ రిసెప్షన్ ఒక్కరు కావాలి, అలాగే ఎంబీబీఎస్ డాక్టర్ ఒక్కరు కావాలి, క్లీనర్స్ ఇద్దరు కావాలి. అంటే హాస్పిటల్ క్లీన్ చేయడానికి అలాగే శుభ్రంగా ఉంచడానికి ఒక ఇద్దరు క్లీనర్స్ కావాలి. అలాగే నర్సింగ్ జాబ్స్ అంటే అదే నర్సులు ఉంటారు కదా, ఇంజక్షన్లు ఇచ్చేవాళ్ళు, సో వాళ్ళు ఒక ముగ్గురు కావాలి అని చెప్పారు. సో దేవేందర్ రెడ్డి హాస్పిటల్, అది శాస్త్రి నగర్ గొల్లాపేట్ ఏరియాలో ఉంది. శాస్త్రి నగర్ గొల్లాపేట్ ఏరియాలో దేవేందర్ రెడ్డి హాస్పిటల్ ఉంది. దీంట్లో రిక్వైర్మెంట్ చూసుకుందాము. పేషెంట్ కేర్ ముగ్గురు కావాలి, అలాగే డయాగ్నాలజిస్ట్ డాక్టర్లు ఇద్దరు కావాలి. అంటే డయాగ్నాలజిస్ట్ అని అక్కడ రాసింది ఉంది కాబట్టి నేను ఇక్కడ రాసుకున్నా, అది ఏందో నాకు కూడా తెలియదు. వాళ్ళకి డాక్టర్స్కి ఐడియా ఉంటుంది. మీరు ఒకవేళ డాక్టర్ ఈ వీడియో చూస్తుంటే మీరు ఎవరైనా తెలిసిన వాళ్ళు చిన్న చిన్న జూనియర్ సీనియర్ డాక్టర్స్కి షేర్ చేయండి. అండ్ ఇంకా డీటెయిల్స్ రిజిస్ట్రేషన్ గర్ల్ ఇద్దరు కావాలి. అంటే ఇప్పుడు వచ్చిన వాళ్ళ డీటెయిల్స్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి కదా, ఆ గర్ల్స్ ఇద్దరు కావాలని చెప్పారు. సో నర్సు ఇద్దరు కావాలి, అలాగే క్లీనర్స్ కూడా ఇద్దరు కావాలని చెప్తున్నారు. సో క్లీనర్స్ అంటే మీకు ఐడియా తెలుసు, మీ అందరికీ తెలుసు. నర్స్ అంటే కూడా మీ అందరికీ తెలుసు, ఇంజక్షన్ ఇచ్చేవాళ్ళు. సో ఇద్దరు కావాలి. ఇది శాస్త్రి నగర్ గొల్లాపేటలో ఉంది, నిర్మల్ డిస్టిక్లో. ఓకే, ఇంకొకటి వచ్చేసి డీమార్ట్. డీమార్ట్ అంటే మీ అందరికీ తెలుసు, సోఫీ నగర్లో ఉంది. ఓకే, సోఫీ నగర్లో ఉంది. రిక్వైర్మెంట్ వచ్చేసి గర్ల్స్ ఒక ఐదుగురు కావాలని చెప్పారు, బాయ్స్ ఒక ఐదుగురు కావాలి, క్యాషియర్స్ ఒక ముగ్గురు, హెల్పర్స్ ఒక ఆరుగురు, సెక్యూరిటీ ఇద్దరు, క్లీనర్స్ ఒక ఇద్దరు, డ్రైవర్స్ ఒకరు, హెవీ లైసెన్స్ రిక్వైర్మెంట్ ఓన్లీ, అంటే హెవీ డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలని చెప్పారు. సో ఇది మన డీమార్ట్లో జాబ్స్. ఇక్కడ నిర్మల్ డిస్టిక్లో డీమార్ట్లో జాబ్స్ చాలా ఉంటాయి. డీమార్ట్ అంటే అది అన్ని బ్రాండ్లు, అన్ని బ్రాంచెస్ ఒకటే కాబట్టి దాంట్లో ఆటోమేటిక్ జాబ్స్ 100% ఉంటాయి. అంటే 100% వెళ్ళిన వారు ఖచ్చితంగా సెలెక్ట్ అవుతారు అని నా ఉద్దేశం. ఓకే, ఇంకా చూసుకుందాము.
సూర్య మార్ట్, ఇది విద్యానగర్ రోడ్ గొల్లాపేటలో ఉంది. బా, చేతిని వస్తుంది, జరేమనుకోకండి. అండ్ సూర్య మార్ట్ విద్యానగర్లో ఉంది. రిక్వైర్మెంట్ వచ్చేసి గర్ల్స్ ముగ్గురు కావాలి, బాయ్స్ ఇద్దరు కావాలి, అండ్ హెల్పర్స్ ఇద్దరు, క్యాషియర్స్ ఇద్దరు. సో సూర్య మార్ట్ మీకు ఐడియా ఉంది కదా, విద్యానగర్ రోడ్ గొల్లాపేటలో ఉంటుంది. అంటే పేర్లు కూడా మీకు ఇంత మంచిగా చెప్తున్నా, ఇగో ఇక్కడ ఫోటో కూడా ఇచ్చిన చూడండి. సో వీళ్ళకి ఇంత రిక్వైర్మెంట్ ఉంది. సో మీరు ఖచ్చితంగా జాయిన్ అవ్వండి, జాబ్ చేసుకోండి. ఎక్కడెక్కడనో జాబ్లు ఎక్కుతారు, మీ దగ్గరలోనే జాబ్ ఉంటుంది, కానీ ఎక్కడెక్కడనో జాబ్లు ఎక్కుతారు, ఎవరెవరినో జాబ్స్ అడుగుతారు. సో ఎవరిని అడగాల్సిన అవసరం లేదు. నేను మీకోసము ప్రతి జాబ్ కూడా పెడుతున్నా కదా, చూడండి, నలుగురికి షేర్ చేయండి. అండ్ ఇంకా కొన్ని చూద్దాం, ఇంకా రెండు ఉన్నాయి. ఇంకొకటి వచ్చేసి మూర్తి హోటల్, ఇది విజయ హై స్కూల్ ఆపోజిట్ మంజులపూర్లో ఉంది. ఓకే, మూర్తి హోటల్ రిక్వైర్మెంట్ వచ్చేసి హోటల్ మేనేజ్మెంట్ సూపర్వైజర్ ఒక్కరు కావాలి, అండ్ హౌస్ కీపింగ్ వర్కర్స్ నలుగురు కావాలి, వాచ్మెన్స్ ఇద్దరు కావాలి, వాచ్మెన్స్ అంటే సెక్యూరిటీ. అండ్ చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు, అఫీషియల్గా ఉన్న వాళ్ళు వస్తారు కాబట్టి వాళ్ళకు కొంచెం బాడీ గార్డ్ లెక్క పక్కన ఉండి వెళ్ళడానికి బాడీ గార్డ్స్ కావాలని చెప్పారు. ఇద్దరు బాడీ గార్డ్స్ కావాలి. అలాగే వాచ్మెన్స్ ఇద్దరు. చెప్పాను కదా ఈ రిక్వైర్మెంట్ ఉంది, దాంట్లో వెళ్ళి అడగండి. మీరు డైరెక్ట్ వెళ్తేనే కదా మీకు జాబ్ ఉండేది. అట్లా అట్టే ఇంట కూర్చుంటే ఏం రాదు, వెళ్ళి డైరెక్ట్ వెళ్ళి అడగాలి ధైర్యంగా. ఓకే, అండ్ ఇంకొకటి చూసుకుంటే స్మార్ట్ సూపర్ స్టోర్, ఇది ఇందిరానగర్లో ఉంది. Okay, smart super store vacancies చూసుకుందాము. క్యాషియర్స్ ముగ్గురు కావాలి, గర్ల్స్ ముగ్గురు కావాలి, బాయ్స్ నలుగురు కావాలి, అండ్ హెల్పర్స్ నలుగురు, స్టోర్ సూపర్వైజర్స్ ఒక్కరు కావాలి, టీమ్ లీడర్ ఒక్కరు కావాలి, and store management manager ఒక్కరు కావాలి. ఇది ఇందిరానగర్లో ఉంది స్మార్ట్ సూపర్ స్టోర్. ఓకే, ఇవి మన నిర్మల్ ముచ్చట్లు. మన నిర్మల్ డిస్టిక్లో ఇన్ని జాబ్స్ ఉన్నాయి. మీరు ఎవరెవరినో అడుగుతున్నారు కానీ ఇంత మంచి జాబ్స్ తీసుకొచ్చిన మీరు మంచిగా జాబ్ చేసుకోండి.